Don Media కు స్వాగతం. పాపికొండల్లో గిరిజనుల ముసుగులో గిరిజనేతరుల అకృత్యాలు - పార్ట్ 15. Don Media వార్తలకు స్పందన. రిసార్ట్స్ పనులు నిలుపుదల. డాన్ Media కు బెదిరింపులు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఐటీడీఏ పరిధిలోని వరరామచంద్రపురం మండలం తుమ్మిలేరు పంచాయతీ శివారు ప్రాంతమైన కొల్లూరులో టూరిస్ట్ రిసార్ట్స్ ముసుగులో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, పాపికొండలు నేషనల్ పార్కులో అటవీ చట్టాలకు, పీసా చట్టాలకు వ్యతిరేకంగా అక్కడ రాత్రి బస ఏర్పాటు అంటూ యాత్రికులను నిలువు దోపిడీ చేస్తున్న విషయాలను Don Media channel పలు కథనాలు ప్రసారం చేసిన నేపథ్యంలో ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి యాత్రికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని గిరిజనేతరుల మాఫియా వ్యవహారాలకు అడ్డుకట్ట వేశారు. దాంతో కంగుతిన్న తాడేపల్లిగూడెంనకు చెందిన ప్రమాదకరమైన రౌడీ మాఫియాతో కలిసి ఇప్పటికీ 30 లక్షలు రాజకీయ నాయకులకు, అధికారుల లంచాలకు ఖర్చుపెట్టి అనుమతులు చివరి దశకు వచ్చే సమయంలో Don Media వార్తల వల్ల చేతికి రావలసిన అనుమతిని రాకుండా చేశారని, Don Media channel ప్రతినిధులు పాపికొండలు ప్రాంతంలో కనిపిస్తే అడ్డంగా నరికి చంపడానికి సఫారీ ఇచ్చామని, తాడేపల్లిగూడెంలో ఎక్కడ కనపడితే అక్కడే కారుతో గాని, లారీతో గాని గుద్ది చంపించేస్తామని వారి అనుచరుల వద్ద ఆక్రోశాన్ని వ్యక్తం చేస్తున్నారు. 2-3 రోజులు పాటు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహార పదార్థాలను రాత్రి బస యాత్రికులకు వడ్డించిన సమయంలో వరంగల్కు చెందినవారు మద్యం బాటిళ్లతో నిర్వాహకుల తలలు పగలగొట్టి చంపబోయిన సమయంలో అక్కడే ఉన్న Don Media ప్రతినిధులు అడ్డుపడి కాపాడిన విషయం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. వారితో పాటు తాడేపల్లిగూడెంలో 10 సంవత్సరాల పాటు నిరంతరాయంగా భూమాఫియా అక్రమ దందాలు చేసిన వ్యక్తి కూడా వారితో కలిసి నోటి దురుసును బయట పెడుతున్నారు. ఎవరు ఎన్ని బెదిరింపులు పాల్పడినా, ఏం చేసినా Don Media, king మీడియాలో చట్టాన్ని గౌరవించి ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని చట్ట వ్యతిరేక కార్యక్రమాలు వెలుగులోకి తెస్తూ పోరాటం సాగిస్తూ ఉంటుందనే విషయాన్ని గమనించాల్సి ఉంది. కొల్లూరులో సుమారు 200 వెదురు బొంగులు రాటలు సిద్ధం చేయడంతో పాటు గొందూరులో అమాయక గిరిజనులకు డబ్బులు ఆశ్చూపి ఒక్కో వెదురు బొంగుకు 20 రూపాయలు, రాటలకు 25 రూపాయలు చొప్పున ఇచ్చి సుమారు 5000 వెదురు బొంగులను రాటలను కొట్టించి అటవీశాఖ అధికారుల కంట పడకుండా కొండలు వద్ద గుట్టల చాటున పాములేరు వాగు పక్కన దాచి పెట్టించారని తెలిసింది.
గత వారం సుమారు 30 అటవీశాఖ అధికారులు సిబ్బంది వెళ్లినా వారికి కనపడకుండా మేనేజ్ చేసి తెర వెనుక రిసార్ట్స్ నిర్మాణం కోసం దొంగచాటుగా ప్రయత్నాలు చేస్తున్నారని ఆ ప్రాంత అమాయక గిరిజనులు ఆరోపిస్తున్నారు. అధికారులు అనుమతులు మంజూరు చేస్తే గిరిజనేతరులను రానివ్వకుండా తామే స్వయంగా సమిష్టిగా రిసార్ట్స్ నడుపుకుంటూ ఉపాధి పొందుతామంటున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.